ఒక సేవకుడు ఉన్నాడంట, ఒక దైవ సేవకురాలు ఇద్దరు కలిసి సేవ చేస్తున్నారు. సేవ చేస్తుంటుంటే ఆయనకు లేక లేక 10 సంవత్సరాలకు ఒక కొడుకు పుడితే ఆ కొడుకు పేరు జేమ్స్ అని పేరు పెట్టుకున్నాడు ఆయన. ఇప్పుడు 13 సంవత్సరాల వాడికి. ఒక రోజున దేవుని మందిరానికి వెళ్ళడానికి దైవ సేవకుడు బయలుదేరి వెళ్ళడానికి సిద్ధపడ్డాడు. ఆయనకు ఒక చేతకు బండి ఉంది. ఉదయం 7 గంటలకు వర్షిప్కి వెళ్ళాలి ఆయన. 2 సంఘాలు. వాకిట్లో బండి ఉంటే బండి దగ్గరికి నా ప్రార్థన చేసుకుని వచ్చేలోగా భార్య ప్రార్థన చేసుకుని తెల్లచీర కట్టుకుని వచ్చి ఆ చాతక బండి దగ్గర నిలబడ్డది. తర్వాత పాస్టర్ గారు సంచి తగిలించుకుని వచ్చి, ఏడు జేమ్స్ మన అబ్బాయి ఏడని అడిగాడు. వాడి ఇంట్లో పడుకుని లేవట్లేదండి, ఏటా మొత్తం నిద్ర అంటే భర్త అడుగుతున్నాడు సేవకుడు, వాడు రాకపోతే ఆరాధన ఎవడు చేస్తాడు, కాంగో ఎవడు కొడతాడు, డ్రమ్ ఎవడు కొడతాడు, రమ్మనాన్ని అంటే నేను లేపునంత సేపు లేపుని మీరు వెళ్ళి లేపండి అంది పాస్టర్ గారిని. అప్పుడు దైవ సేవకుడు లోపలికి వెళ్ళి, ఎరా జేమ్స్ లేవరా, లేట్ అయిపోయింది కదా అని గట్టిగా లాగాడి చేతిని ఉరిచి పెడితే లూజుగా పడిపోయింది చెయ్య. అరే బిడా నీకేమైందని దవళ్ళు చరిస్తే స్పృహ లేదు, ముక్కు దగ్గర వేలు పెడితే శ్వాస లేదు, గుండె దగ్గర చెవి పెడితే చప్పుడు లేదు. ఆల్రెడీ బిడ్డ చనిపోయి ఉన్నాడు అక్కడ, కొడుకు చనిపోయాడు. కచ్చిపు తీసుకుని నోట్లో పెట్టుకుని అంగలార్చాడు, గుండెలు కొట్టుకుని, దేవా ఎందుకు చేసావు నాకు ఈ పని అని ఆలోచనలు పడ్డాడు సేవకుడు. చనిపోయిన నా కొడుక్కి నేను ప్రాధాన్యత ఇవ్వనా, బతుకున్న సంఘానికి నేను ప్రాధాన్యత ఇవ్వనా అనుకుని అప్పటికప్పుడు తనను తాను సముదాయించుకుని కళ్ళు తుడుచుకుని బెడ్షీట్ తీసి ముఖం మీద కప్పి ఫ్యాన్ వేసి తలుపు దగ్గర పెట్టేసి వచ్చేసాడు. భార్య అడుగుతుంది, అంటే రాడా అంటే రాళ్లే నడుచు అని చెప్పి స్టార్ట్ చేసి వెనకాల బండి మీద తన భార్యని ఎక్కించుకుని ఆరాధనకి వెళ్ళాడు. ఆరాధన పాటలు, ప్రార్థనలు, ఆరాధనలు, వాక్యము, సాక్ష్యములు. ఆఖరి ప్రార్థన అయిపోయింది. అయిపోయిన తర్వాత ప్రజలందరూ వెళ్ళిపోతున్నారు. వెళ్ళిపోతున్నప్పుడు సేవకుడు మైక్ తీసుకుని చెప్తున్నాడు, పిల్లలారా వెళ్ళిపోతున్నారు అని అడుగుతుంటే, అయ్యా ఏమైనా పని ఉందంటే మైకులో చెప్పకనే చెప్పాడు సేవకుడు. అమ్మా మీరు మీ ఇంటికి వెళ్ళే ముందు మా ఇంటికి వచ్చి వెళ్ళండి అన్నారు. ఏమండి పాస్టర్ గారు అంటే కంటతడి బరువెక్కిన గుండెతో చెబుతున్నాడు, నా ఏకైక కుమారుడు జేమ్స్ తెల్లవారుజామున ప్రభు సన్నిధికి వెళ్ళిపోయాడు, నా కొడుకు చనిపోయాడు అని అంటే అందరూ అంగలారుస్తున్నారు. ఆ మాట చెప్పి సేవకుడు కుర్చీలో కూలిపోయాడు. మాట విన్న భార్య వెనకాల కళ్ళు తిరిగి పడిపోయింది. సంఘ బిడ్డలు వచ్చి మొహం మీద నీళ్ళు కొట్టి ఆటో ఎక్కించుకుని తీసుకుని వెళ్ళి ఒక పాస్టర్ గారిని పిలిచి సాయంకాలం 4 గంటలకి జేమ్స్ సమాధి కార్యక్రమాన్ని చేశారు. సోమ, మంగళ, బుధ, గురు, శుక్రవారాల వరకు భార్య భర్తలు ఇంట్లో కూర్చుని దుఃఖిస్తుంటుంటే శుక్రవారం దినాన్న పాస్టమ్మ గారు పాస్టర్ గారిని అడుగుతుంది, ఏమంటే ఎందుకు చేశారు ఈ పని? ఒక్క ప్రశ్న మిమ్మల్ని వేద్దాం అనుకుంటున్నాను. లేక లేక మనకిచ్చిన కుమారుడు చనిపోతే చనిపోయాడన్న సంగతి ఎందుకు నాతో చెప్పలేదు? మీరు ఫెలోషిప్ ప్రెసిడెంటు, మీ గ్రూపులో ఒక మెసేజ్, నా కొడుకు చనిపోయాడంటే ఆరాధనలన్నీ కూడా వాళ్ళకి ఆఫ్ చేదురు కదా అని అడుగుతుంటుంటే, అప్పుడు ఆ మాట విన్నటువంటి సేవకుడు తన భార్యతో చెప్తున్నాడు, మేరీ గుర్తుపెట్టుకో, ఈ సంగతి చనిపోయేదాకా గుర్తుపెట్టుకో. ఈరోజు మన కుమారుడు చనిపోయాడు, రేపు నేను చనిపోతాను, ఆ తర్వాత నువ్వు కూడా చనిపోతావు, ఖచ్చితంగా ఒక దినాన్ని చనిపోవాలి. మనమైనా చనిపోవచ్చేమో కానీ మందిరానికి మనకున్న బంధం మాత్రం చనిపోవడానికి వీలు లేదు అన్నాడు. ఆ మహానుభావుడికి ఒకసారి చప్పట్లు కొట్టి నివాళులు అర్పించండి. హల్లెలూయా. మనమైనా చనిపోవచ్చు కానీ దేవుని మందిరానికి మనకున్న బంధం మాత్రం చనిపోవడానికి వీలు లేదు అని ఆ మాట చెప్పిన సేవకుడు కూడా కంటతడి పెట్టుకున్నాడు. డెడికేషన్, సమర్పణ. దేవుని నమ్ముకున్నాము, దేవుని మందిరానికి వస్తామని అనుకున్నప్పుడు దేవుడు నీ కోసం నీకంటే ముందు వచ్చి నీ కొరకు కళ్ళు కాయలు కాసేలాగా ఎదురు చూస్తాడు. అన్యాయం చేస్తావా దేవుడికి? ఫంక్షన్ అని, పిక్నిక్లని, పార్టీలని ఆ రోజునే వెళ్ళవలసి వచ్చిందా? ఒకవేళ నిజంగా వెళ్ళవలసిన ఆవశ్యకత ఉంటే గనక వచ్చి మందిరంలో 10 నిమిషాలు కళ్ళు మూసుకుని కన్నీళ్ళు విడిచి ప్రార్థన చేసి, ప్రభువా నాకు అవసరం ఈ పని అని చెప్పి వెళ్ళండి. అంతే తప్ప ఆబ్సెంట్ కామాకండి, బంధాన్ని చంపుకోమాకండి. దావీదు చెబుతాడు, ఒలివ చెట్టుకు మరణం లేదు కాబట్టి నేను దానితో పోల్చుకున్నాను. దేన్ని? దేవుని మందిరానికి నాకు ఉన్న బంధాన్ని. గట్టిగా స్తోత్రం చెప్పండి ఒకసారి.